ఇంతన్నాడు అంతన్నాడే గంగరాజు, ఒలమ్మో ఒలప్పో ముంతమోడి పండన్నాడే గంగరాజు, ఓలమ్మో ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోనాడే గంగరాజు. కొన్నేళ్ల క్రితం రిలీజ్ అయిన ఓ తెలుగు సినిమాలోని ఈ పాటలా ఉంది ప్రతిపక్ష ఇండియా కూటమి తాజా పరిస్థితి.
ప్రధాని మోదీని ఓడించడమే లక్ష్యమంటూ గొప్పలు చెబుతూ ఇండియా కూటమి కట్టిన పార్టీల తాజా వ్యవహార శైలిని చూస్తే మోదీని గెలిపించడానికే ఈ కూటమిలోని పలు పార్టీలు కంకణం కట్టుకున్నట్లు కనిపిస్తోంది. అందరూ కలిసి ఢీకొట్టినా మోదీని ఓడించడం అసాధ్యమని భావిస్తున్న తరుణంలో ఇండియా కూటమిలోని పలు పక్షాలు ఏకపక్ష ధోరణితో వ్యవహరిస్తూ ఇండియా కూటమిని మూన్నాళ్ల ముచ్చటగా మార్చేస్తున్నాయి. బెంగాల్లో తాము ఒంటరిగానే బరిలోకి దిగుతామని, కాంగ్రెస్ కమ్యూనిస్టులను కలుపుకునేది లేదని తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ ప్రకటించారు. పంజాబ్లో తాము ఒంటరిగానే అన్ని స్థానాల్లో పోటీకి దిగుతామని ఆప్ నేత, పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ కూడా ఢంకా బజాయించారు. ఇక అవకాశవాదానికి మారుపేరైన బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తాజా అడుగులు చూస్తే అక్కడ ఆర్జేడీతో తెగతెంపులు చేసుకుని మళ్లీ బీజేపీతో చట్టాపట్టాలు వేసుకునే అవకాశం కనిపిస్తోంది. గత ఎన్నికల్లో బీజేపీతోనే కలిసి పోటీ చేసిన నితీష్ కుమార్ కొంతకాలం క్రితం బీజేపీతో విభేదించి ప్రతిపక్ష ఇండియా కూటమితో జతకట్టారు. మొదటి నుంచి అనుమానాస్పదంగానే వ్యవహరిస్తున్న నితీష్ కుమార్ ఇటీవల జరిగిన ఇండియా కూటమి సమావేశం తరువాత కొత్త రూటుకు రంగం సిద్ధం చేసుకోవడం మొదలుపెట్టారు. ఇండియా కూటమి తనను నెత్తిన పెట్టుకుని మోదీకి ప్రత్యామ్నాయంగా ప్రధాని అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేయాలన్నది నితీష్ కుమార్ కోరిక. ఇందుకు ఇండియా కూటమిలో మద్దతు రాకపోవడంతో ఆయన తన దారి తాను చూసుకుని మళ్లీ బీజేపీకి దగ్గరయ్యే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రతిపక్ష ఇండియా కూటమిలో భాగమైన ఎన్సీపీ అధినేత శరద్ పవార్ వ్యవహార శైలి కూడా ఎప్పుడూ అనుమానాస్పదంగానే ఉంటుంది. ఆయన మనసులో ఒకటుంటుంది, పైకి మరోటి చెబుతారు. ఎవరెవరితోనో ఆయనకు లోపాయికారి ఒప్పందాలు ఉంటాయి. ఇలాంటి భాగస్వాములు ఉన్న ప్రతిపక్ష ఇండియా కూటమి నిజంగా ముందుకెళుతుందా అంటే నమ్మకం కలగడం లేదు. మరో 2 నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లోపే ఈ కూటమి చీలికలు పీలికలైపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రతిపక్ష ఇండియా కూటమి భాగస్వాముల మధ్య కనిపిస్తున్న ఈ లుకలుకలు చూస్తే ఇక మోదీ పని నల్లేరు మీద నడకలా ఉండేలా కనిపిస్తోంది. మోదీ మానియాతో మామూలుగానే జోరు మీదున్న బీజేపీకి కొద్ది రోజుల క్రితం ప్రారంభమైన అయోధ్య ఆలయం మరింత ఊపుతేగా ఇండియా కూటమి భాగస్వాముల విచ్ఛిన్న వైఖరి ఇక బీజేపీని వచ్చే ఎన్నికల్లో తిరుగులేని శక్తిగా మార్చేలా ఉంది. ఎవరో చెప్పినట్లు రాజకీయాల్లో ఆత్మహత్యలేగాని హత్యలు ఉండవనేది పాత నానుడి. ప్రతిపక్ష ఇండియా కూటమి భాగస్వాములు అనుసరిస్తున్న ఆత్మహత్యా సదృశ వైఖరి చూస్తే ఈ నానుడి నిజమేనని మరోసారి రుజువవుతోంది. ఇదంతా చూస్తే పాపం కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో